మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రభు పేరడ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. విశేషంగా మీరంతా దేవుని కృపలో వాక్యం ద్వారా బలపడుతూ ఒక ఆశీర్వాదకరమైన అనుభవాలు వెళ్ళాలని, ఆ విధంగా మీ కుటుంబాలు వర్ధిల్లాలని మానక మీ నిమిత్తం ప్రార్థన చేస్తూ ఈరోజు ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. దేవుని వాక్కు మనల్ని గద్దిస్తుంది, ప్రేమిస్తుంది, ఆశీర్వదిస్తుంది. చాలాసార్లు మనం మాట్లాడే మాటలు జీవితానికి లాభం తెచ్చిపెడతాయి, కొన్నిసార్లు నష్టాలు తెచ్చిపెడతాయి అని అందరం ఎరుగుదాం. కానీ విచిత్రం ఏంటంటే తెలిసిన మన మాటను వినియోగించుకోవడం చేత కాకపోతే అది అనర్థానికి మూలంగాను సమస్యలకు కారణంగా తయారవుతుంది. కుటుంబాల్లో ఎక్కువ భాగం దీనివల్లనే ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కీర్తనాకారుడు 39వ కీర్తనలో మొదటి వాక్యంలో ఇలాగున రాసి పెట్టాడు. ఆ వాక్యం ఏమిటంటే, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను. భక్తిహీనులు ఎవరన్నా నా ఎదురుగా నిలబడినప్పుడు నా నోటికి చిక్క ముంచుకుంటాను. ఈ వాక్యం మనకు నేర్పేది ఏమిటంటే, నా నాలుక ద్వారా పాపము జరగకుండానట్లు. అంటే నాలుక చిన్న అవయవమైన దాని ద్వారా పాపం జరుగుతుందని, ఆ ప్రభావం ఎవరైనా అనుభవించాల్సి వస్తుందని బైబిల్ బోధిస్తూ ఉంది. ఈ శుభవేళ ఈ మాటలు వింటున్న దేవుని బిడలారా, నాలుక చిన్నదే కానీ వినియోగించుకోవడం చేత అయితే శత్రువును సహా మిత్రుడుగా మార్చగలుగుతుంది. అదే మాట దురుసుగాను లేనివి కల్పించేట్టుగా మాట్లాడితే సమస్యలకు వలయంగా మారుతుంది. చిక్కు సమస్యల చేత ఏడవబడి ఇబ్బందులు పాలవుతాం. ఒక సేవకుడిగా ఈరోజు మీతో చెప్పగలిగిన ఖచ్చితమైన మాట ఏమిటంటే, నోటికి కాపుదల ఉన్నవాడు జీవితాన్ని కాపాడుకుంటాడు, సమస్యల నుంచి బయటపడతాడు. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నా నాలుకతో పాపము జరగకుండానట్లు చేయకుండానట్లు. మనం లేనివి కల్పించామనుకోండి, ఒకరి మీద విరోధంగా చెడ్డ మాటలు పలికామండి, సంబరపడి చప్పట్లు కొట్టేవాళ్ళు ఉండొచ్చేమో, కానీ తర్వాత పరివేశనం ప్రమాదకరంగా మారుతుందిగా. అంటే ఉన్నదాన్ని పలికితే సత్యం, లేనిదాన్ని పలికితే పాపం. ఈ సత్యం ఎరగలేదు. మరొక మాట మీతో జ్ఞాపకం చేస్తాను. ఒకరికి విరోధంగా మాట్లాడిన తర్వాత వాళ్ళ హృదయం బద్దలై గాయపరచబడితే ఆ పరిస్థితుల ప్రభావం ఎంత దారుణంగా ఉంటుందో మీరు గమనిస్తున్నారుగా. బైబిల్లో మృదువైన మాట కోపమును చల్లార్చును. మన ఇంట్లో కోపిష్టోళ్ళు ఉంటారు, తొందరపాటు వాళ్ళు ఉంటారు, అపార్థం చేసుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కానీ దేవుని ఎరిగిన బిడ్డగా నీవు నీ నోటి మాటను కాపాడుకుంటే నిన్ను కాపాడుకుంటావు, నీ ఇంటి వారిని కాపాడుకుంటావు, సాతానికి చోటు ఇవ్వకుండా భద్రపరిచిన వాడు అవుతావు. మరి అట్లాంటప్పుడు మాటలు ఎలా ఉండాలి?
చాలాసార్లు మనం అనుకుంటాం జాగ్రత్తగా మాట్లాడదామని. మనిషికి ఆవేశం ఎక్కువగా, సంఘటన జరగగానే భయంకరంగా మాట్లాడటానికి నోరు తెరుస్తాం. అట్టి నోటిని అదుపు చేసుకోవడం అనేది దేవుని కృప. అందుకే దైవజనుడు అన్నాడు, పైనుంచి జ్ఞానం వస్తుంది, ఆ జ్ఞానాన్ని దేవుడిస్తే ఆ ఆత్మ వల్ల కలిగే జ్ఞానం వలన మృదువుగాను ఇతరులతో మాట్లాడేటప్పుడు గౌరవంగాను మాట్లాడటానికి వాక్శక్తి ఉంటుంది. ఈరోజు మీ అందరికీ నేను సేవకుడిగా చెప్పగలను, ప్రతి ఇంట్లో కంపు ఉంటుంది, ప్రతి ఇంట్లో కన్నీళ్లు ఉంటాయి, ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి. వీటికి పరిష్కార మార్గం ఏమిటి అని అడిగితే, మొదట మన నాలుకను స్వాధీనం చేసుకుంటే వచ్చే బాణాల మీద పడవు, మనం విసిరే బాణాలు ఒకరు గాయపరచబడవు. జీవితం ప్రశాంతంగా ఉండాలంటే నోటి కళ్ళెం పెట్టుకుంటే బాగుంటుంది. తొందరపడి ఒక వ్యక్తిని పొగిడినప్పుడు కూడా తేడా వస్తూనే ఉంటుంది. కనుక ఒక సేవకుడిగా నేను చెప్పగలిగిన మాట, మన మాటను చాలా జాగ్రత్తగా వినియోగించుకుంటే బాగుంటుంది. కనుక ఈవేళ ఒక సేవకుడిగా మీతో నేను చెప్పగలిగిన ఖచ్చితమైన మాట ఏదైనా ఉంటే, సత్యం పలకండి, లేనివి కల్పించబాకండి, అనవసరంగా జీవితాన్ని సుడిగుండాలమయం చేసుకోకండి, ఇరుకులు తెచ్చుకుని ఇబ్బందులు పాలు కాకుండా మీరు కాపాడబడితే బాగుంటుంది. అట్టి కృప మీకు అనుగ్రహిస్తే మీ ఇల్లు స్వర్గంగాను, మీ పయనం దేదీప్యమానంగాను వర్ధిల్లుతూ సమాధాన సంతోషాలతో కొనసాగగలరు. అట్టి కృప మీకు నా దేవుడు వాక్కు ద్వారా, నోటిని కళ్ళెం పెట్టుకోవడం ద్వారా దయచేయునుగాక. పరిశుద్ధుడును ప్రేమమడిన ప్రభు వందనాలయం. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. బిడ్డలను దీవించండి, కంచి వేసి కాపాడండి. నోటి మాట కాపుదల ఉండాలయ్యా, అది జీవం సత్యం పలికేదై ఉండాలి, ప్రేమతో మిళితమై ఉండాలి. నీ వాక్కును వివరించేటప్పుడు, నీ పలుకులు పలికేటప్పుడు జీవంతో నింపబడితే కుటుంబం స్వర్గసీమగా ఉంటుందని చెప్పిన వాక్కు నెరవేర్చండి. కుటుంబాన్ని, బిడ్డలను, పెద్దవారిని, చిన్నవారిని, చదవరని, నిరుద్యోగులని, వ్యాపార వ్యవసాయం చేస్తున్న వారి అందరికీ క్షేమం, కృప, అందరికీ రక్షణ భాగ్యం కలగాలి. ప్రార్థనాత్మతో నడిపించి నీ రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.